ఇప్పుడు నేను ఒక 88 kgs ఉన్నాను.
ఓకే,
నేను ఎక్కినా కూడా ఏం కాదు సార్ దీనికి. ఇంత క్వాలిటీ వైజ్ కూడా చాలా హెవీ ఉంది మిషన్ కూడా.
ఆవులకైనా
పశువులకి మనకి 100 యానిమల్స్ ఉన్న వాళ్ళకి కూడా హ్యాపీ కొడుతుంది సార్ ఇది మనకి.
ఓకే, ఒక 30 పశువులకి ఎంతసేపట్లో చాప్ చేసుకోవచ్చు సార్?
ఒక 10 నిమిషాల్లో సరిపోతుంది సార్ 30 పశువులు.
10 నిమిషాలు.
ఈ 3 mm 4 mm కూడా కట్ అవుతుంది. ఈ గొర్రె పిల్లలు కానీ వాటికి ఒక 500 1000 గొర్రె పిల్లలు ప్లాన్ చేసే వాళ్ళు ఉంటే ఇది హ్యాపీగా పనిచేస్తుంది సార్. ఇది గంటకి 4 నుంచి 5 టన్నులు కొడుతుంది హ్యాపీగా.
ఓకే,
నీకు ఒట్టిగడ్డి కొట్టుకుంటారా, మక్క చొప్ప, ఎండు చొప్ప, ఈ సూపర్ నేపియర్ కానీ బుల్లెట్ నేపియర్ కానీ ఏదైనా సరే ఎంత ముదిరినా సరే కొట్టేస్తుంది సార్ ఇది.
EMI facilities ఏమైనా ఉన్నాయా మన దగ్గర ఏమన్నా? రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB News Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఎస్ఎన్ఆర్ అగ్రో ఇండస్ట్రీస్లో ఉన్నామండి. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, నేను మీ Narender Reddy, SNR agro industry Shadnagar నుంచి మాట్లాడుతున్నామండి. ఈరోజు మన ఫామ్ దగ్గరకు వచ్చాము. ఎస్పెషల్లీ ఒక మిషన్ కోసం, డెమో కోసం అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చాము. షాద్నగర్లో గడ్డి అవైలబుల్ లేకుండా మనము దాని స్పెసిఫికేషన్స్ ఏంటి, తర్వాత ఎంత కుట్టి కొడుతుంది, ఎట్లా కొడుతుంది లైవ్ డెమోతో చూపిద్దాము. ఇది మా dairyfarm అండి. మేము లాస్ట్ 20 years నుంచి రన్ చేస్తున్నాము. పర్ టైం 100 to 120 litres అవుతున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ కొంచెం శీతాకాలం కాబట్టి ఒక 90 లీటర్స్ అట్లా అవుతున్నట్టున్నాయి. సో మనకి ఎంటైర్ dairyfarm ఎక్విప్మెంట్స్ అంతా ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణకి సప్లై చేస్తున్నాం మనం. Not only Telangana, online orders, offline orders మీరు డైరెక్ట్గా మా స్టోర్కి రావచ్చు, చూసుకోవచ్చు. మన దగ్గర 23,000 నుంచి 1,70,000 వరకు చాప్ కట్టర్స్ ఉన్నాయి. 18,000 నుంచి 35, 55 వరకు మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయి. రబ్బర్ మ్యాట్స్ ఉన్నాయి మన దగ్గర. తర్వాత పేడ లాగడానికి పారలు ఉన్నాయి. ఈచ్ అండ్ ఎవ్రీ టూల్ మన దగ్గర అవైలబుల్ ఉంది dairyfarm సంబంధించి. కావాల్సిన వారు మనకు ఫోన్ చేయొచ్చు, డైరెక్ట్ వచ్చి విజిట్ చేయొచ్చు. మీకు ఏది కావాలన్నా. ఒకవేళ మాకు హెవీ కాల్స్ రావడం వల్ల కొన్నిసార్లు కాల్ అటెండ్ చేయలేకపోవచ్చు. అట్లాంటి సమయంలో మీరు వాట్సాప్లో పింగ్ చేస్తే మేము తప్పకుండా రెస్పాండ్ అవుతామండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇవన్నీ మా ఆవులు.
Okay sir.
ఈ ఒక్కొక్కటి పూటకు 10 లీటర్లు ఇచ్చే ఆవులు ఇవి. 10 నుంచి 12 లీటర్లు ఇస్తాయి.
Okay.
ఇది ఇప్పుడు డెలివరీకి ఉంది. ఇది ఇవన్నీ మనకు 10 లీటర్లు తక్కువ ఇచ్చే ఆవులు ఏం లేవు సార్. ఇందులో 90% అంతా మన ఓన్ బ్రీడే ఉంది, మన తన పుట్టి పెరిగినాయి.
Okay
మిగతా అంతా బయట నుంచి తెచ్చినాం. కొన్ని అన్ని షఫిల్ చేసుకుంటూ వస్తున్నాం 20 years నుంచి.
okay
so మనం మిషన్ దగ్గరకు వచ్చేస్తే మనకి 7.5 HP tractor mounted sir ఇది.
okay
ఇది హెవీ గేర్ బాక్స్ తోటి 4 రోలర్తో అవైలబుల్ తీసుకొచ్చాం సార్ మనం.
okay
దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి 4 టన్నుల నుంచి 5 టన్నులు కొడుతుంది. మనకి డ్రమ్ టైప్ వస్తుంది సార్ ఇది. ఈ గేర్ బాక్స్ హెవీ ఉంటుంది, 4 రోలర్లు వస్తాయి అనమాట. 4 రోలర్ గేర్ బాక్సే తిప్పుతుంది ఇది. చాలా హెవీ ఉంటుంది మిషన్. మనకి 30 పశువుల నుంచి పైన ఉన్న వాళ్ళందరికీ చాలా మన మంచి బెస్ట్ ప్రైస్లో నాణ్యమైన చాప్ కట్టర్ ఇస్తున్నాం మనం. ఒక 30+ ఉన్న రైతులందరికీ నేను సజెస్ట్ చేస్తున్నాను తీసుకోమని చెప్పి. దీని పర్ఫార్మెన్స్ మనం చూద్దాము. దీని క్వాలిటీ వైజ్ కూడా చూడొచ్చు మీరు. ఇప్పుడు నేను ఒక 88 kgs ఉన్నాను.
okay
నేను ఎక్కినా కూడా ఏం కాదు సార్ దీనికి. ఇంత క్వాలిటీ వైజ్ కూడా చాలా హెవీ ఉంది మిషన్ కూడా. సో మనకి దీంట్లో ఏది కావాలంటే చూసుకోవచ్చు. నేను డీటెయిల్గా చూపిస్తాను మీకు.
సార్, ఇదివరకు మన దగ్గర లేకుండేనా ఈ మోడల్ ఇది?
ఈ మోడల్ లేదు సార్, మన దగ్గర రెగ్యులర్ ట్రాక్టర్ మౌంటెడ్ ఉంది.
ఓకే
ఇది మనకి 7.5 HP మోటార్తో రన్ అవుతుంది, ప్లస్ ట్రాక్టర్తో కూడా రన్ అవుతుంది సార్ ఇది.
okay
ఇక్కడ చూసుకోవచ్చు, మీకు ట్రాక్టర్ PTO ఇచ్చాము, ఇంక్లూడ్ ఎక్స్ట్రా బెల్ట్తో సహా PTOతో సహా ఇస్తాం మనము.
okay.
దీని ప్రైస్ వచ్చేసి 95,000 ఉంది సార్ మనకి.
95,000.
దీంట్లో బ్లేడ్లు కానీ దీంట్లో వాడిన మెటీరియల్ చాలా హెవీ ఉంటుంది సార్ మనకి. 24 inch plate, 18 mm plate ఉంటుంది.
18 ప్లేట్.
బ్లేడ్లు కూడా 10 mm బ్లేడ్స్ వాడుతున్నాం సార్.
ఓకే.
ఇవన్నీ చూసుకోవచ్చు మీరు, గేజ్ కానీ ఇవన్నీ కానీ, ఈ ఫ్రేమ్ సైజ్ కానీ, ఈ బేరింగ్స్ కానీ.
ఓకే. ఈ బ్లేడ్స్ ఎంతకాలం మళ్ళీ చేంజ్ చేసుకోవచ్చు sir?
ఇది మనకి 2 years 3 వాళ్ళ లైఫ్ వస్తుంది, 2 to 3 years వస్తుంది.
Okay, 2 years, 2 to 3 years.
అంటే ఎక్కువ ఎక్కువ కొట్టిన వాళ్ళకి ఇది 100 ఎనిమల్స్ వరకు సప్లై చేస్తుంది సార్.
ఓకే, ఇది మనకు 30 పైన నుంచి 100 పశువుల వరకు.
మనకి 30 నుంచి 100 ఉన్న వాళ్ళకి ఈజీగా మెయింటైన్ చేస్తుంది సార్. ఇది ఒక గంటకి 4 నుంచి 5 టన్నులు అవుట్పుట్ ఉంటుంది.
ఓకే.
ఇది నీకు ఒట్టిగడ్డి కొట్టుకుంటారా, మక్క చొప్ప, ఎండు చొప్ప, ఈ సూపర్ నేపియర్ కానీ బుల్లెట్ నేపియర్ కానీ ఏదైనా సరే ఎంత ముదిరినా సరే కొట్టేస్తుంది సార్. ఇది హ్యాపీగా కొట్టేస్తుంది. గేర్ బాక్స్ కూడా చూసుకోవచ్చు, రెగ్యులర్ చాప్ కట్టర్స్ కంటే ఇది డబల్ ఉంటుంది సైజు.
ఓకే, మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది?
దీంట్లో 4 రోలర్లు ఉంటాయి సార్ దీంట్లో.
మెయింటెనెన్స్ ఎట్లా ఉంటుంది సార్ రైతులకు తీసుకున్న వాళ్ళు?
దీనికి మెయింటెనెన్స్ అంటే సార్ జనరల్గా చాలామందికి డౌట్ ఉంది సార్, ఇప్పుడు మిషన్ ఇస్తున్నాం మీరు సర్వీస్ ఇస్తారా అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో ఏదో ఒక బేరింగ్ కానీ ఒక బ్లేడ్ కానీ పోయింది అనుకోండి, ఇమీడియట్గా మేము వాళ్ళ డోర్ స్టెప్కి వెళ్ళేసి సర్వీస్ చేస్తామనేది అవసరం సార్. మార్కెట్లో కూడా చాలామంది ఏం చేస్తారంటే మీరు తీసుకెళ్ళండి ఏం కాదు చూసుకుంటాం అంటున్నారు. ఎందుకంటే మిషన్ ఇక్కడ నుంచి ఏపీకి ఇస్తాము. సో ఆయనకు ఒక బేరింగ్ పోయినప్పుడు ఇక్కడ నుంచి ఏపీకి పోయి మనం చేయాలంటే మనతోటి కాదు.
అవును.
సో మనకి ఏమున్నా each and every spare part మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. దాంతోపాటు మనకి ఎట్లా చేయాలని వీడియో కాల్ అసిస్ట్ చేస్తాము. ఒకవేళ ఇన్ కేసు అది అవ్వలేదు అనుకోండి వాళ్ళకి, మాకు ట్రాన్స్పోర్ట్లో పంపించినా సరే మేము మా టెక్నీషియన్ అని అక్కడ పంపిస్తాము. అది ఆ టెక్నీషియన్ ప్రైస్ ఏమైనా ఉందో అది బేర్ చేసుకొని స్పేర్ పార్ట్ కాస్ట్ పెట్టుకుంటే మేము పంపించి చేయిస్తాం సార్. అది అంతవరకు. జనరల్గా దీనికి మెయింటెనెన్స్ ఏముంటుంది సార్ అంటే ఈ బ్లేడ్లు వచ్చేసి ఒట్టిగడ్డి కొట్టినప్పుడు తొందరగా మండిపోతాయి సార్ ఇవి.
ఓకే, ఇవి.
దీన్ని ఫ్రీక్వెంట్గా గ్రైండ్ చేసుకోవాలి ఒక గ్రైండర్ తోటి. ఆ గ్రైండ్ చేసేటప్పుడు ఈ ప్లేట్కున్న బోల్ట్ ఇప్పాలి మనం.
ఓకే.
ఈ బోల్ట్లు ఇప్పొచ్చు సార్.
ఓకే,
ఈ బోల్ట్ ఇప్పితే ఏమైతుందంటే ఇక్కడ అడ్జస్ట్మెంట్ ఉంటుంది అన్న బ్లేడ్ ఆ మౌత్ పీస్కి దీనికి అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇక్కడ ఉంటాయి.
ఓన్లీ ప్లేట్కున్నాయి ఇవి మాత్రమే చెప్పాలి.
ఈ ప్లేట్కునే మాత్రం ఇప్పుకుంటే ఈ సెట్ మొత్తం బయటకు వస్తుంది. దీన్ని జస్ట్ మా మంత్లీ వన్స్ కానీ, ఒకవేళ పచ్చిగడ్డి కొంటే మంత్లీ వన్స్ సరిపోతుంది, ఒట్టిగడ్డి కొడితే 15 డేస్కి ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మిషన్ అనేది లైఫ్ ఉంటుంది సార్. ఇది బ్లేడ్ గ్రైండ్ లేకపోతే, ఇది షార్ప్నెస్ లేకపోతే ఏమవుతుందంటే ఇలా తిరిగినప్పుడు ఆ లోడ్ వచ్చేసి బేరింగ్ ఎగిరిపోతుంది మనకి.
ఓకే. ఓకే, ఎంత హెచ్పి సార్ ఇవి?
సో ఇన్ కేస్ ఇది 7.5 HP motor వస్తుంది సార్. దీనికి Second hand motor ఇస్తున్నాం మనం.
7.5 HP motor.
క్రాంప్టన్ కానీ టెక్స్మో కానీ ఏది అవైలబుల్ ఉంటుంది.
ఓకే.
ఇది చాలా హెవీ ఉంటుంది సార్ చాప్ కట్టర్, మీరు చూసుకోవచ్చు క్వాలిటీ వైజ్ కూడా. ఇది నియర్లీ 450 kgs plus ఉంటుంది సార్ మనకి ఓవరాల్గా.
ఓకే, వెయిట్ వచ్చేసి 450.
ఇప్పుడు నేను ఎక్కి చూపించాను కదా, అంత స్టెబిలిటీ ఉంది సార్ దీంట్లో.
అవును.
3 చైన్ వస్తాయి దీనికి, చాలా హెవీ ఉంటుంది.
ఓకే.
గేర్ బాక్స్ కూడా చాలా పెద్దగా ఇచ్చాము. ప్యూర్ స్టీల్ గేర్స్ వాడాం సార్ మనం, మైల్డ్ స్టీల్ కాకుండా ప్యూర్ SS gears వాడాం మనం.
ఓకే. ఓకే,
సో దీనికి ఇంకో స్పెషాలిటీ ఏంటంటే సార్, మరి ఇక్కడ మీకు ఇక్కడ రండి. సో దీనికి 4 రోలర్స్ ఉంటాయి సార్ మనకి.
4 రోలర్స్ ఇక్కడ. ఓకే.
ఇది ఒక డ్రమ్ ఉంటుంది, తర్వాత ఈ కింద 3 రోలర్ నా రెగ్యులర్ రోలర్స్ ఉంటాయి.
ఓకే,
కన్వేయర్ బెల్ట్ ఉంటుంది. ఇప్పుడు సొప్ప దీని మీద వేయగానే ఆటోమేటిక్గా అదే తీసుకెళ్ళిపోతుంది. మనం మాన్యువల్గా మనం పుష్ చేయాల్సిన అవసరం లేదు మనకి.
ఈ బెల్ట్ సహాయంతో తీసుకెళ్ళిపోతుంది. ఓకే.
సో దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే సొప్ప అనేది ఇక్కడ నుంచే మూమెంట్ ఒక స్లో మూమెంట్ తోటి లోపలికి వెళ్ళిపోతుంది. మనం ఇప్పుడు స్టార్ట్ చేసి చూద్దాం డెమో ఎట్లా వస్తుంది అనేసి, క్రాపింగ్ చూపిద్దాము సార్.
ఒకసారి చూపించండి సార్. ఓకే.
మనం ఇక్కడ చూసుకోవచ్చు లైవ్ మన సొప్ప కటింగ్ అవుతుంది. ఇప్పుడు ఇంత స్టెమ్స్ కూడా చాలా ముదిరిపోయినాయి మనకి, ఇది బాగా ముదిరిపోయినాయి మనకి, లావు కూడా చాలా లావు ఉన్నాయి మనకి. అంత కొడుతుంది లగా జాదా జాదా ఎయ్ గడ్డి గడ్డి లాగా సార్. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వరిగడ్డి మొత్తం వరిగడ్డి లాగా వరిగడ్డి కూడా బంద్ కర్ బంద్ కర్. సార్ మనకు చూసుకోవచ్చు కొట్టిన కుట్టి ఎట్లా వస్తుంది అనేది, ఎంత చిన్నగా వస్తుంది చూడండి సార్, తౌడులాగా వస్తుంది, చాలా చిన్నగా ఉంటుంది.
ఓకే.
ఈ 3 mm 4 mm కూడా కట్ అవుతుంది. ఈ గొర్రె పిల్లలు కానీ వాటికి ఒక 500 1000 గొర్రె పిల్లలు ప్లాన్ చేసే వాళ్ళు ఉంటే ఇది హ్యాపీగా పనిచేస్తుంది సార్. ఇది గంటకి 4 నుంచి 5 టన్నులు కొడుతుంది హ్యాపీగా.
ఓకే.
మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఎంత ఫైన్ ట్యూనింగ్ వచ్చింది మనకి, చాలా చిన్న సైజు నీట్గా వస్తుంది సార్ కటింగ్ కూడా.
అవును, చాలా చిన్న సైజు. అవును. అవును.
కొంచెం లాస్ట్ మూమెంట్లో ఇంకా ఆకులు వచ్చేటప్పుడు కొంచెం హెవీగా పెట్టాలి దీనికి, కొంచెం కొంచెం పెట్టకుండా.
ఓకే.
మా పెద్ద farmers కి చాలా యూస్ఫుల్ సార్ ఇది. సర్దార్ కంటే కూడా చాలా బాగా పనిచేస్తుంది ఇది మనకి.
ఓకే.
ఈ గేర్ బాక్స్ కానీ తర్వాత యూనివర్సల్ సార్ ఎస్పెషల్లీ మనం ఇంతకుముందు ఇచ్చే యూనివర్సల్స్ ఏం చేస్తున్నారంటే కొంచెం ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సార్ అక్కడిక్కడ. సో మనకి ఇప్పుడు దానికి ఈ యూనివర్సల్స్ అనేది మనం మాన్యువల్గా చేసిన యూనివర్సల్ సార్, రెడీమేడ్ యూనివర్సల్ కావు. క్లోజప్లో చూపించండి సార్ ఒకసారి. ఈ యూనివర్సల్ ఇంతకుముందు చిన్నగా వస్తుంది సార్, అవి ఆటోమేటిక్గా చిన్న బాల్ వాల్స్ లాగా వస్తుంది అనమాట మధ్యలో.
ఓకే. ఇప్పుడు
అవి లోడ్ ఎక్కువ పెట్టినప్పుడు ఇరిగిపోతున్నాయి అని చెప్పేసి మాన్యువల్గా మనం మ్యానుఫ్యాక్చర్ చేసిన యూనివర్సల్ సార్ ఇవి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు ఈ గేర్ బాక్స్ కూడా 4 రోలర్స్ని ఎట్ ఏ టైం తిప్పుతూ ఉంటుంది అనమాట.
అచ్చా, ఇవి. ఓకే.
మూమెంట్ కూడా చాలా స్లోగా ఉంటుంది, కుట్టి అనేది చాలా నీట్గా వస్తుంది సార్. మీరు ఈ కుట్టి చూసారు కదా ఇందాక, ఎంత లోడ్ వేసినా కూడా ప్యూర్ వరిగడ్డి పెట్టినా కూడా నీట్గా వస్తుంది మనకి.
అవును. ఓకే. ఒక 30 పశువులకి ఎంతసేపట్లో చాప్ చేసుకోవచ్చు సార్?
ఒక 10 నిమిషాల్లో సరిపోతుంది సార్, 30 పసులు 15 నిమిషాల్లో కొట్టేస్తుంది మనకి.
10 నిమిషాలు. ఓకే. మనకు
ఇది చూడండి మనకు ఒక 2-3 పసులు సరిపోయేంత కొట్టింది మనకి, కరెక్ట్గా 1 మినిట్ కూడా పట్టలేదు మనకి.
అవును. అవును.
సో ఈజీ ఫైన్ ట్యూనింగ్ ఉంటుంది, చాలా ఫైన్ ట్యూనింగ్ వస్తుంది మనకి. ఎంత చిన్నగా వస్తుంది, తౌడులాగా వస్తుంది. ఈ సైజు పెద్దగా కావాలనుకున్న వాళ్ళకి పెంచుకోవచ్చు, దాంట్లో ఆప్షన్ ఉంటుంది మనకి.
దీంట్లో పెంచుకోవచ్చు సార్, సైజు కూడా పెంచుకోవచ్చు.
దీంట్లో ఏంటంటే బ్లేడ్ అడ్జస్ట్మెంట్ అనేది మౌత్ పీస్ కొంచెం దూరం పెట్టుకుంటే గ్యాప్, ఇందాక నేను చూపించినట్టుగా బ్లేడ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది కదా, అది ఒక్కటి తీసినట్టే మనకి హ్యాపీగా పనిచేస్తుంది సార్ మనకి.
ఓకే. అవును.
ఇది 500 to 1000 గొర్రె పిల్లలు ఉన్న వాళ్ళకు కూడా, గొర్రెలు మేకలు పెంచే వాళ్ళకు కూడా ఇది బాగా సూటబుల్ అవుతుంది సార్. ఇది మనకి మనం చూసుకోవచ్చు.
ఓకే. గొర్రె పిల్లలకు కూడా మనకి పశువులకు కూడా వాడుకోవచ్చు, ఆవులకైనా.
పశువులకి మనకి 100 యానిమల్స్ ఉన్న వాళ్ళకి కూడా హ్యాపీ కొడుతుంది సార్ ఇది మనకి. ఒట్టిది పచ్చి ఏదైనా కొట్టుకుంటుంది.
ఓకే.
కొంతమంది సైలేజ్ చేసుకోవడానికి కూడా వాడుకుంటారు మనకి. చాలా డైరీ ఫార్మ్స్లో ఏమంటుందంటే ఇప్పుడు ఈ వింటర్ సీజన్లో బాగా షార్టేజ్ అవుతుంది గ్రాస్. సో వర్షాకాలంలో పెరిగిన మొక్క సోపను తీసుకొచ్చి ఇక సైలేజ్ చేసి పెట్టుకుంటారు కొంతమంది, దాన్ని కూడా చాలా బాగా పనిచేస్తుంది సార్ ఇది.
అవును.
ఇంకోటి ఏంటంటే లిఫ్ట్ మోడల్, ఇది డైరెక్ట్ మనకి ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్ తగిలించుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు మనకి.
ఓకే. ఇది ట్రాక్టర్ కూడా తగిలించుకోవచ్చు.
ట్రాక్టర్ కూడా తగిలించుకోవచ్చు. ఇక సేమ్ మన కల్టివేటర్ ఫిట్ చేసినట్టు ఫిట్ చేసి ఈ పీటీఓ వచ్చేసి మనకి ట్రాక్టర్ తగిలిస్తే సరిపోతుంది మనకి.
ఓకే.
సో పీటీఓ ఆప్షన్తో చెప్తుంది, పవర్ అవసరం, పవర్ ఉంటే పవర్తో నడిపించుకోవచ్చు, పవర్ లేకపోతే ట్రాక్టర్తో కూడా నడిపించుకోవచ్చు. ఈ రెండు బెల్ట్లు ఒక చేంజ్ చేసుకుంటే సరిపోతుంది సార్ మనకి.
మనకి వారంటీ ఏమన్నా ఉందా సార్ ఇది?
ఈ మిషన్కి అయితే ఏం వారంటీ గ్యారెంటీ ఉండదు సార్.
ఏం
ఎందుకంటే ఏదైనా అందులో నా కొడవలు పడ్డా, ఏదైనా ఐరన్ రాడ్లు పడ్డా, దొడ్డు కట్టెలు పడ్డా ఏమైనా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దానికి జనరల్గా దానికంటూ అదేం ప్రాబ్లం రాదు సార్. మనకి ఏదైనా నట్ బోల్ట్ లూజ్ అయినప్పుడు ఇమీడియట్గా టైట్ చేసుకోవాలా, ఎవ్రీ మంత్ ఖచ్చితంగా గ్రీజింగ్ చేసుకోవాలా, గ్రైండింగ్ చేసుకోవాలి సార్. అది మూడే జర ఇక మన రైతులు గమనిస్తే చాలు సార్, మిగతా ఏ ప్రాబ్లం రాదు సార్. హ్యాపీగా ఒక 4-5 ఇయర్స్ హ్యాపీగా నడుస్తుంది మిషన్. ఏదైనా చిన్న మినీ మోటార్ ఏమన్నా వస్తే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంటుంది.
మోటార్కి ఏమో?
జనరల్ కాలిపోయి కూడా 7.5 HP high వైండింగ్తో వస్తాయి మోటార్లు, కాలిపోయే ఛాన్సెస్ అనేది ఉండదు సార్ మనకి.
ఓకే.
సో ఏమన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే ఇమీడియట్గా సార్ట్అవుట్ చేసుకొని ఫిక్స్ చేసుకోవాలి సార్, వాళ్ళే చేసుకోవచ్చు.
రైట్.
ఏదైనా మనం నట్ బోల్ట్ సిస్టమ్ ఇచ్చాం సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇది పోయింది అనుకోండి, కస్టమర్కి ఒకవేళ ఇది ఇరిగిపోయినప్పుడు ఏమవుతుందంటే మనకు ఫోన్ చేసిస్తే మనం ఇది స్పేర్ పార్ట్ పంపిస్తాం.
ఓకే,
ఈ పిన్నులు తీసేసి ఆయనే వేసుకోవచ్చు రీప్లేస్మెంట్.
పంపించేస్తారు.
ఈ బేరింగ్ పోతే కూడా బేరింగ్ ఆయనే వేసుకోవచ్చు సార్. ఈ రెండు నట్లు ఇప్పేసేసి ఈ బేరింగ్ బయటకు వస్తే బేరింగ్ వేసుకోవచ్చు అట్లా అనమాట.
ఓకే,
సో జనరల్గా ఇక్కడ వెల్డింగ్ టాకలు అట్లాంటివి వేయకుండా అన్ని రెడీ కస్టమరే బై సెల్ఫ్ ఫిట్ చేసుకునేలాగా మనము డిజైన్ చేయించినాం సార్.
ఇది కొత్త కొత్త మోడల్ ఇదైతే.
ఇది కొత్త మోడల్ సార్ మన దగ్గరకు వచ్చింది. దీంతో పాటు మన దగ్గర రెగ్యులర్ ట్రాక్టర్ మౌంటెడ్ ఉంది, 5 HPలో 4 బ్లేడ్ ఉంది, 5 HPలో 3 బ్లేడ్ ఉంది, 3 HPలో ఉంది, 3 HP 3 blade. అవి కూడా ఇట్లా బ్లోయర్ మోడల్ వస్తాయి. మీరు ఇక్కడ జూమ్ చేసి చూపించారు సార్. ఇవన్నీ మన మోడల్స్, మనం రెగ్యులర్గా ఇచ్చే మోడల్స్ ఇవన్నీ. ఇట్లా 2 HP chop cutter ఉంది, 3 HP cross blades ఉంటుంది.
ఓకే.
ఇదేమో 3 HP gear model reverse forward వస్తుంది.
ఓకే.
ఇదేమో 5 HPలో గేర్ మోడల్ రివర్స్ ఫార్వర్డ్. ఇది 5 HPలో 4 బ్లేడ్ హై బ్లేడ్ వస్తుంది సార్.
ఓకే.
ఇది వచ్చేసి మినీ ట్రాక్టర్, అది ట్రాక్టర్ మౌంటెడ్ ఇది.
అవును.
ఇదేమో సర్దార్ చాప్ కట్టర్స్ ఉంటాయి, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
దాంతోపాటు మిల్కింగ్ మిషన్ నానో ఉంది, తర్వాత హాఫ్ HP 1 HPలో ఉన్నాయి, తర్వాత రబ్బర్ మ్యాట్స్ ఉన్నాయి, బ్రష్ కట్టర్స్ ఉన్నాయి, మినీ చాప్ కట్టర్స్ ఉన్నాయి. మినీ చాప్ కట్టర్స్లో ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయి సార్ మన దగ్గర. సో అన్ని ఉంటాయి సార్ మన పేడ లాగడానికి పారాలుగా దగ్గర నుంచి, తర్వాత హ్యాండ్కి వేసుకునే గ్లౌజ్ దగ్గర నుంచి మనకి ఎస్పెషలీగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, మన లేబర్కి ఇచ్చాం మనం ఇవి తెచ్చి సేమ్ ఇవే షూస్ వాడుతున్నాం సార్ మనం.
ఓకే. ఓకే.
ఈ గమ్ బూట్స్ చాలా వరకు చాలా సేఫ్ ఉంటుంది సార్ farmers కి. దేనివల్ల అంటే ఇప్పుడు ఇది వేసుకొని మనకి పొద్దున్న లేసి ఇప్పుడు వింటర్ సీజన్ కాళ్ళు పగులుతుంటాయి. ఇంకోటి మనకి ఇట్లా ఇప్పుడు ఈ పెద్ద గడ్డి ఉంటుంది కదా, ఇక్కడ చూపి ఆ గడ్డిలో పోయి కోసేటప్పుడు ఏమైనా పాములు అట్లాంటివి ఉండేది.
అవును. ఓకే. ఓకే.
దీనికి ఇంతవరకు వస్తుంది సార్, హైట్ వస్తుంది మనకి మోకాళ్ళ వరకు ఉంది. చాలా అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తున్నాం మనకి.
ఓకే.
ఇది లైఫ్ టైం సార్. ఇది ఎట్లుంటుంది అంటే పోయే ఛాన్సెస్ లేదు, చాలా హెవీ ఉంటుంది. మీరు ఇక్కడ తొక్కినా కూడా ఏం డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉండదు.
ఓకే.
ఒకవేళ ఆవులు కానీ బర్రెలు కానీ కాలు పెట్టినా కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సేఫ్టీ ఉంటుంది అనమాట.
ఓకే. ఇది కూడా మీరు మ్యానుఫ్యాక్చరింగ్ లేకపోతే ఎట్లా బయట నుంచి తెప్పిస్తున్నారు?
లేదు సార్, ఇవన్నీ బయట నుంచి తెప్పించి ఇస్తాం మనం.
ఓకే. ఓకే.
అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తున్నాం సార్ మనం. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్, 1,00,000 రూపాయలు జీతం వదిలేసి ఈ ఫీల్డ్కి వచ్చిందుకు వచ్చామంటే 20 సంవత్సరాల నుంచి మేము dairyfarm రన్ చేస్తున్నాము. దీంట్లో ఉన్న లోటుపాట్లు అన్నీ సవరించుకుంటూ సవరించుకుంటూ ఫైనల్గా ఒక అవుట్పుట్ తీసుకొచ్చాము. దీన్ని బేస్ చేసుకునే మనం ఈ ఎక్స్పీరియన్స్తోనే రైతులకు తక్కువ ఖర్చులు అన్నీ ఇవ్వాలనే ఉద్దేశంతో మనము ఈ ఎస్ఎన్ఆర్ అగ్రో అనేది ఎస్టాబ్లిష్ చేసినాం సార్.
ఓకే. దీని కాస్ట్ ఎంత అన్నారు సార్? ఇది కొత్త మోడల్, ఇది 4 బ్లేడ్స్ సార్ ఇది?
ఇది మనకి 95,000 పడుతుంది సార్. 4 blade sir.
90,000.
Interest ఉన్న కస్టమర్స్ మనకు కాల్ చేయొచ్చు, వాట్సాప్లో మెసేజ్ చేయొచ్చు. ఇన్ కేసు ఎప్పుడైనా కాల్ అటెండ్ కాకపోయినా వాట్సాప్లో పింగ్ చేయండి, డెఫినెట్గా మీకు దాని వర్కింగ్ వీడియో పెడతాము. మీరు నచ్చుకోండి. ఓకే, రావాలంటే వచ్చి ఫిజికల్గా చూసుకోండి, లేదు అనుకున్న యాజ్ it is వస్తుంది మిషన్. ఇక్కడ ఆంధ్ర నుంచి చేసే కస్టమర్స్కైనా కూడా మనం ఎటువంటి దిగులు పడాల్సిన అవసరం లేదు sir. As it is machine ఏది ఉందో అదే చూపిస్తామో అదే వస్తుంది వాళ్ళకి.
ఓకే
పర్ఫెక్ట్ ఇట్లా చెకింగ్ చేసిన తర్వాతనే పంపిస్తాం సార్ కస్టమర్కి. క్రాంతి ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది మనకి, నవత ఉంది, స్పేర్ పార్ట్స్ ఉంటే ఆర్టీసీ కార్గో ద్వారా కూడా పంపిస్తాం సార్ మనం.
సార్, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ రైతులు భరించుకోవాలా ఎట్లా?
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చి రైతులు పెట్టుకోవాలి సార్. మనం ఎక్కడి నుంచి మన ట్రాన్స్పోర్ట్కి వెళ్ళే వరకు మేము పెడతాము.
ఓకే.
ట్రాన్స్పోర్ట్ అయితే ఏం చేస్తున్నాం సార్ అంటే ఒక మిషన్కి ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి కొంచెం అమౌంట్ ఇచ్చేసి కొంచెం వెయిట్ ఉన్న వెయిట్లో సగం వెయిట్ యాడ్ చేసేలాగా కొంచెం తక్కువలో ఇంత పెద్ద మిషన్ ఇప్పుడు ఆంధ్రాకి పంపించాలన్నా కూడా ఒక 800-1000 రూపాయలు పంపించేస్తున్నాం మనం.
ఓకే,
రెగ్యులర్గా అయితే దీన్ని 3000 అవుతుంది దానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్.
అవును.
మనం దాన్ని రెడ్యూస్ చేయడం కోసం ఆయన కొంచెం మేనేజ్ చేసి అవతల ఆ స్టాఫ్ని మేనేజ్ చేసి పంపిస్తున్నాం సార్ మనం.
ఓకే సార్, ఇప్పుడు 90,000 అన్నారుగా, EMI ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా మన దగ్గర ఏమన్నా?
మన దగ్గర బజాజ్ అవైలబుల్ ఉంది సార్, క్రెడిట్ కార్డ్ రెండు ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి సార్.
ఓకే
బజాజ్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. వాళ్ళు మా స్టోర్ నుంచి 30 కిలోమీటర్స్ లోపల ఉన్న వాళ్ళకి మాత్రమే బజాజ్లో ఇస్తున్నారు.
ఓకే
సో మనకి క్రెడిట్ కార్డ్ అయితే ఎక్కడైనా ఉన్నా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ ఉన్నా క్రెడిట్ కార్డ్ పైన కూడా EMI చేసి ఇస్తున్నాం సార్ మనకి. సో ఈ రెండు ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. స్ట్రిక్ట్గా ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, బజాజ్లో EMI available ఉంది, బట్ మా స్టోర్ నుంచి 30 కిలోమీటర్స్ టు 50 కిలోమీటర్స్ రేడియస్లో ఉండాలి కస్టమర్. సో ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఉన్నా వాళ్ళ పేరు పైన కూడా ఇచ్చేస్తాం సార్ మనం.
ఓకే, ఓన్లీ 50 kilometres లోపు.
అది ఎందుకంటే బజాజ్ వాళ్ళ రూల్స్ అవి, అది సో మనం దాన్ని ఏం చేయడానికి లేదు సార్ మనకి.
ఓకే, మీ ఏరియాలో. ఓకే
సో చాలామంది కస్టమర్స్ ఫోన్ చేస్తున్నారు. రియల్గా thanks చెప్పాలి మనం మన ఎస్ఎన్ఆర్ అగ్రో ఇండస్ట్రీని చాలా ఆదరిస్తున్నందుకు. సో మనకి ఇట్లాంటి ఇంకా మనము కొత్త కొత్త ఈ మెషిన్స్ తీసుకురావాలని మనం ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇంకా అఫోర్డబుల్ ప్రైస్లో ఏమైనా ఛాన్స్ అయితే అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తాము. మీకు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, దాని ప్రైస్ చెప్తాము, ఏమైనా చూసి కొంచెం డిస్కౌంట్ కూడా చేసి ఇచ్చేస్తాం సార్.
ఓకే, ఇది ఫైనల్ ప్రైస్ కాదు, డిస్కౌంట్ కూడా చేయొచ్చు,
అది 95,000 ఉంది సార్, చూసి మాట్లాడి చేసేద్దాం సార్.
చూసి మాట్లాడుకోవచ్చు.
చూసి అంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే 10,000 20,000 డిస్కౌంట్ ఉంటుంది అనుకుంటున్నారు సార్.
ఓకే.
అంత మార్జిన్ తోటి ఏం లేవు మిషన్స్, ఏదైనా 500-1000 రూపాయల లోపు చేసి ఇచ్చేస్తాం సార్. మనకి ఎంతసేపు పెట్టుకున్న క్వాలిటీ ప్రోడక్ట్ ఇవ్వాలని సార్. మనకి ఈ గేజ్ చూసుకోవచ్చు మీరు, ఈ షీట్ గేజ్ కానీ తర్వాత ఈ మెటల్ గేజ్ కానీ ఎంత హెవీ ఉంది చూడండి సార్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. నార్మల్గా ఒక రేక్ లాంటివి పెడతారు బయట కంపెనీస్ అన్ని, మనం ఇవన్నీ చాలా హెవీ పెట్టినాం సార్. ఇవన్నీ ఈ గేజ్ అసలు లొట్టలు పడే ఛాన్సెస్ కానీ తర్వాత డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కానీ అసలే లేదు సార్, సమస్యనే లేదు. ఇందాక నేను చూపించాను ఆల్రెడీ పైనకి ఎక్కి కూడా, నాకు తెలిసి ఎవరు చూపించకపోవచ్చు అట్లా, ఎందుకంటే నేను ఒక 88 kgs ఉన్న ఎక్కితే కూడా ఇంతవరకు ఏమి ఇంత ఫరక్ లేకుండా నడుస్తుంది సార్ ఇది.
అవును అవునవును. ఓకే.
మనకి ఇది మా dairyfarm. ఇది చాలామందికి ఏముందంటే ఆన్లైన్లో పైసలు కొడితే వస్తుందో రాదో అని చెప్పేసి చాలామందికి డౌట్స్ ఉన్నాయి. అందుకని ఎస్పెషల్గా మేము తీసుకొచ్చినాము. వెనకాల మీరు ట్రాక్టర్ చూసుకోవచ్చు, ఇదంతా మా ల్యాండ్.
ఓకే.
ఇది 20 సంవత్సరాల నుంచి మేము హ్యాపీగా నడిపిస్తున్నాం dairyfarm సార్. మనకి పర్ టైం ఒక 100 to 120 litres వరకు అవుతున్నాయి. ఇప్పుడు ఇద్దరు బీహార్ లేబర్స్ ఉన్నారు మనకి. ఓ బీహార్ లేబర్స్ కూడా అప్పుడప్పుడు మన దగ్గరకు వచ్చి అడుగుతూ ఉంటారు, ఎవరికన్నా అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. నేను కానీ మళ్ళీ ఇచ్చిన తర్వాత బీహార్లో కాంటాక్ట్ మాత్రం ఇచ్చేంత వరకే మన బాధ్యత. ఇచ్చిన తర్వాత ఈయన పని చేస్తలేడు అది చేస్తలేడు మనం చెప్తే మనం ఏం చేయనీకి సార్, అంటే మన బిజీ షెడ్యూల్ మనకు ఉంది కాబట్టి.
అవును అవును.
కాకపోతే మీకు కావాల్సిన చాప్ కట్టర్ సార్ చిన్న దగ్గర నుంచి 22,000 దగ్గర నుంచి ఉన్నాయి సార్ మన దగ్గర మోడల్స్.
ఓకే.
అంటే farmers ని బేస్ చేసుకొని మనం సజెస్ట్ చేస్తాం, మీరు ఏది తీసుకుంటే బెటర్, మీకు దగ్గర ఎన్ని ఎనిమల్స్ ఉన్నాయి, మీకు మిల్కింగ్ మిషన్ కావాలన్నా లేకపోతే ఈ చాప్ కట్టర్లు కావాలన్నా మీ దగ్గర ఉన్న ఎనిమల్ కౌంట్ని బట్టి నేనే సజెస్ట్ చేసి చెప్తాను సార్, మీరు ఇది తీసుకోండి ఇది బాగుంటుందని చెప్తాను. సింగిల్ ఫేసా త్రీ ఫేసా ఏదో మోస్ట్లీ త్రీ. ఇప్పుడు ఆంధ్ర వాళ్ళందరికీ ఏమో సార్, ఏపీ పీపుల్ అందరికీ సింగిల్ ఫేస్ అవైలబుల్ ఉంటుంది. వాళ్ళకి సింగిల్ ఫేస్లో ఏది తీసుకుంటే బెటరు. ఒకవేళ ఇట్లాంటి పెద్ద మిషన్ తీసుకోవాలంటే మాత్రం సింగిల్ ఫేస్లో అవైలబుల్ ఉండవు సార్. ఇవి డెఫినెట్గా ఈ త్రీ ఫేస్లోనే రన్ అవుతుంది. ఇది లేదు అంటే ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్తో రన్ చేసుకోవచ్చు. ఒక 1 లీటర్ డీజిల్ పోస్తే నీకు 2-3 అవర్స్ నడుస్తుంది ఈజీగా. ట్రాక్టర్తో పెద్ద లోడ్ పడకుండా చిన్న ట్రాక్టర్ అయినా కూడా నడుస్తుంది సార్ మనకి.
ఓకే.
మనకి దాంతో మొత్తం సెటప్ ఇస్తున్నాం, కస్టమర్ ఏం రూపాయి ఖర్చు లేకుండా పీటీఓ ఇస్తున్నాము, బెల్ట్లు ఇస్తున్నాము, మొత్తం A to Z setup ఇస్తున్నాం మనం.
వెళ్ళి మనం ఇక దానికి కరెంట్ లేకపోయినా ట్రాక్టర్ కట్టుకొని.
డైరెక్ట్ ట్రాక్టర్ ఇగో ఇక్కడ చూసుకోవచ్చు సార్. ఇప్పుడు మన ట్రాక్టర్ ఉంది కదా, ఈ ట్రాక్టర్ ఇది తీసేసి ఇప్పుడు ఈ కల్టివేటర్ అనేది తీసేసి సేమ్ ఈ కల్టివేటర్ ప్లేస్లో అది వచ్చేస్తుంది సార్.
ఓకే.
సేమ్ అది తగిలి చేసుకొని దాని కింద పీటీఓ ఉంటుంది, పీటీఓ పెట్టుకుంటే అయిపోతుంది సార్.
ఓకే, అది తగిలి చేసుకోవచ్చు ఇంకంతే, సరిపోతుంది.
ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు. తర్వాత మీరు ఎక్కడన్నా కుట్టి కొట్టుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వర్షాకాలంలో ఏం చేస్తారంటే సార్, మొక్కజొన్న సూప చాలామంది బయట తీసుకుంటారు. ఆ ఫీల్డ్లోనే కటింగ్ చేసుకుని క్రాపింగ్ చేసుకోవచ్చు. ఇది హైట్ వస్తుంది, నువ్వు ఇది ఈ టాప్ అనేది కొంచెం హైట్ చేసుకుంటే మీరు డైరెక్ట్ ట్రాలీలో దుంకుతుంది.
ఓకే. ఓకే, డైరెక్ట్ ట్రాలీకి వెళ్ళిపోతుంది.
ఇంకో ట్రాక్టర్ ఉంటే ఆ ట్రాక్టర్ ట్రాలీలో పడుతుంది మీకు.
ఓకే, కింద పోసి మళ్ళీ ఎత్తుకోవడం అంటే ఇబ్బంది ఉండదు.
సో మళ్ళీ ఇట్లా కింద పోసి కింద అంత ఇబ్బందులు లేకుండానే ఉండాలనే సార్. ఇది కావాలంటే ఇది కొంచెం హైట్ కూడా వస్తుంది మనకి, ఇంకో స్టెప్ హైట్ వస్తుంది, ఆ స్టెప్ పైన కూడా పెట్టుకోవచ్చు మనం.
ఓకే. ఓకే, మీరు చెప్తే మీరు పైకి చేసి
చెప్తే అది సపరేట్గా అడిషనల్ కాస్ట్ చేసి ఇచ్చేస్తాం సార్ మనకి.
ఓకే.
ఎందుకంటే కొంతమందికి హైలో లారీలో కొట్టాలనుకుంటారు, వాళ్ళకి ఈ హైట్ సరిపోకపోతే ఇది జనరల్గా మనం కిందికి పెట్టాం కాబట్టి ఇక్కడ కొట్టింది సార్, మనకి ఇక్కడ కొడుతుంది, అది ఓపెన్ చేసి ఇక్కడ పడుతుంది మనకి.
అవును. ఓకే.
చాలా ఇంత డిస్టెన్స్లో మినిమం ఒక 10 ఫీట్ల దూరంలో పడుతుంది కుట్టు మనకి.
ఓకే.
సో ఇది సార్ మీరు చూసుకోవచ్చు, ఇది మా ఫాము. తర్వాత ఇది మన దగ్గర ఈ ప్రోడక్ట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా మాకు ఫోన్ చేయండి సార్.
ఓకే.
ఫోన్ చేస్తే మీరు కావాలంటే మార్కెట్లో ఎక్కడైనా ప్రైస్ తెలుసుకోండి, క్వాలిటీ చెక్ చేయండి. చాలామంది కన్ఫ్యూజన్ ఉంది సార్, ఏ చాప్ కట్టలు తీసుకోవాలా, ఏది తీసుకుంటే బాగుంటుంది, అసలు ఇది క్వాలిటీ ఉందా లేదా అనేసి. మీరు ఏం చేయండి సార్, 2-3 షాపులు తిరగండి, క్వాలిటీ చూసుకోండి. ఆ గేజ్ ఒకటి ఇందాక నేను చూపించినట్టుగా ఆ ప్లేట్ సైజు కానీ ఆ బ్లేడ్ సైజులు కానీ, ఇది ఓపెన్ చేయ ఒకసారి. దీంట్లో చూసినట్టయితే ఈ గేజ్ సైజు కానీ తర్వాత లోపల బ్లేడ్లు కానీ ప్లేట్ సైజ్ చూపిస్తాను సార్.
ఓకే.
ఒక్క నిమిషం ఓపెన్ చేస్తున్నాను, చూపిస్తాను మీకు. సో ఇది లేపడానికి కూడా చాలా హెవీ ఉంటుంది సార్. ఇది చాలా మీద పడే ఛాన్సెస్ ఉంది, చాలా కేర్ఫుల్ ఉండాలి సార్ మెషిన్ దగ్గరికి వచ్చినప్పుడు.
ఓకే. ఓకే.
మనకి ఇవి చూడండి సార్, ఈ లెంత్ చూడండి, ఈ లెంత్ కానీ బ్లేడ్ లెంత్ కానీ, తర్వాత ఈ ప్లేట్ చాలా హెవీ ఉంటుంది సార్ మనకి. ఈ ప్లేట్ కానీ ఈ షాఫ్ట్ సైజు కానీ.
ఓకే.
తర్వాత ఇంకోటి ఏంటంటే సార్, ఈ షాఫ్ట్కి అన్ని నట్ బోల్ట్లు ఇచ్చారా ఏమి ఇచ్చారు, ఫ్యూచర్లో ఏమైనా పాడైపోయింది అనుకోండి సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఇవి వంగిపోయినాయి అనుకోండి, ఈ రెండు నట్ బోల్ట్లు చేసి కస్టమర్ వేసుకోవచ్చు. కస్టమర్కి పీస్ పంపిస్తాం మేము. ఒకవేళ ఇది డ్యామేజ్ అయింది సార్ మాకు కావాలంటే ఇది ఒకటి పంపిస్తాం.
ఓకే.
ఇందులో ఏది డ్యామేజ్ అయినా ఏ పీస్ పోయినా చైన్ దగ్గర నుంచి చిన్న పిన్ను దగ్గర నుంచి మొత్తం మిషనరీ వరకు మన దగ్గర స్పేర్స్ అవైలబుల్ ఉంటాయి సార్. మీరు జస్ట్ ఏంటంటే మాకు ఫోన్ చేసి ఒక వీడియో కాల్లో కానీ ఫోటోలో కానీ తీసి పంపిస్తే మేము సార్ ఇది పోయిందంటే అది ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించేస్తాం సార్. ఆన్ టైంలో పంపించేస్తాం. మనకి వన్ డేలో మీ దగ్గరకు వచ్చేస్తుంది. మీరే ఇప్పుడు రీప్లేస్మెంట్ చేసుకోవచ్చు. ఇక దీనికి టెక్నీషియన్ అవసరం లేదు.
ఓకే.
చాలా మందికి ఏంటంటే ఇది ఏమైందో ఎట్లా చేయాలో తెలియదు అని అంటారు. ఒకవేళ తెలియని వాళ్ళకు కూడా మేము వీడియో కాల్లో సజెస్ట్ చేస్తాము. 99% అక్కడ వీడియో కాల్లో క్లోజ్ చేయడానికే చూస్తాము. ఒకవేళ అటు కాని పక్షంలో ఏం చేస్తామంటే సార్, మన టెక్నీషియన్ పంపిస్తాము. టెక్నీషియన్ అంటే బయట నుంచి వస్తారు, వాళ్ళు ఛార్జ్ తీసుకుంటారు. ఆ ఛార్జ్ తీసుకొని మళ్ళీ ఫిట్ చేసి నార్మల్గా ఇచ్చేస్తారు జనరల్గా.
ఓకే.
ఇది సార్ మీరు ఈ క్వాలిటీ చూసుకోవచ్చు ఎంత హెవీ ఉందనేది. ఈ క్వాలిటీ, తర్వాత ఈ గేర్ బాక్స్ కానీ, తర్వాత ఈ యూనివర్సల్స్ కానీ ఇవన్నీ చూసుకోవచ్చు సార్ మీరు.
ఓకే.
ఇది కన్వేయర్ మోడల్తో వస్తుంది, 7.5 HP.
With tractor mounted sir ఇది.
ఓకే, మనం తీసుకుంటే ఎన్ని సంవత్సరాల వరకు ఆరామ్సే కొట్టుకోవచ్చు సార్ ఇది? చాప్
ఇది మనకి 3 to 4 years అయితే ఏం ఏలు పెట్టకుండా నడుస్తుంది సార్ మనకి.
ఏం 3 to 4 years వరకు.
అది కూడా ఏంటంటే మన బేరింగ్స్ రెగ్యులర్గా గ్రీజింగ్ చేసుకోవాలి. ఈ కప్లర్స్ వస్తాయి కదా, ఈ కప్లర్స్ దగ్గర గ్రీజింగ్ చేసుకోవాలి సార్ ఖచ్చితంగా.
ఓకే, ఎన్ని రోజులకు వస్తారు అట్లా సార్? ఎన్ని రోజులు?
ఇది ఒక 1 మంత్కి ఒకసారి చేసుకోవాలి సార్.
1 మంత్ కోసం గ్రీజింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇవి ఉంటాయి కదా, ఇవి అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటాయి రోలర్స్.
ఓకే.
దీన్ని కొంచెం ఆయిలింగ్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు. ఈ గ్రీజింగ్ అనేది ఎప్పుడు పెట్టుకుంటే ఏమైతే ఆ బేరింగ్ అనేది లైఫ్ బాగుంటుంది. ఆ బేరింగ్ పోయినప్పుడు అట్టే నడిపిస్తే ఏమవుతుంది సార్ అంటే ఇది షాఫ్ట్ మైనస్ అయిపోయి మళ్ళీ షాఫ్ట్ వేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది మనకి.
ఓకే.
ఇప్పుడు ఇవి బేరింగ్స్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు దీనికి 3 చైన్లు వస్తాయి సార్. ఈ చైన్ కొంచెం గ్రీజింగ్ పెట్టుకోవాలా. తర్వాత ఈ బేరింగ్ ఉంటాయి, ఎప్పుడైనా చూసుకోవాలి.
ఓకే.
ఏమైనా బేరింగ్ ఉంది అనుకోండి ఇమీడియట్గా 2 నట్లు ఇప్పేస్తే మీరే వేసుకోవచ్చు బేరింగ్. కొంచెం మానిటరింగ్ ఉండాలి సార్. ఇప్పుడు అయితే చాలా మంది ఏం చేస్తారంటే ఈ బీహార్ వాళ్ళ దగ్గర వదిలేస్తే ఇది ఒక మోపు ఇప్పుడు అంత కనిపిస్తుంది కదా సార్, అంత సొప్పు వేసేసినా కూడా లాగేసుకుంటుంది. ఇంత సొప్పు వేస్తే కానీ వేయొద్దు సార్ అంత. మనం ఎంతసేపు పెట్టుకున్నా దాని ఇంటేక్ 100% ఉన్నప్పుడు 80% వేయాలి మనం. వేస్తే ఏమైతే మిషన్ పర్ఫార్మెన్స్ స్మూత్ ఉంటుంది, దానికి మన ప్రాబ్లం లోడ్ పడకుండా హ్యాపీగా ఇంకో లైఫ్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఎక్కువ లోడ్ వేసే వరకు టకమని చెప్పి ఏదన్నా లోడ్ ఎక్కువైనా దీనికి రివర్స్ ఫార్వర్డ్ గేర్ వస్తుంది మనకి. ఒక లోడ్ పెట్టినప్పుడు ఎక్కువైనప్పుడు ఇట్లా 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 లాగితే రిటర్న్ వచ్చేస్తుంది సొప్ప.
ఓకే, రిటర్న్ వచ్చేసింది సొప్ప.
కానీ అంత లోడ్ ఇవ్వకుండా మనం ఉన్న మన లేబర్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చుకోవాలా.
Okay
అది 100% ఇన్పుట్ తీసుకునేటప్పుడు మనం 80% వరకు తీసుకుంటే ఏమైందంటే ఫ్రీ కొట్టేస్తారు, షాపింగ్ నీట్గా కొట్టేస్తుంది, మిషన్ పైన లోడ్ పడదు, బేరింగ్లు అట్లాంటివన్నీ తొందరగా పోవు సార్ మనకి.
ఓకే
ఇది సార్ మన ఈ చాప్ కట్టర్ సంబంధించి.
okay,
Thank you CB news sir మీరు వచ్చినందుకు.
thank you sir.
మనకి మంచి వ్యూస్ వస్తున్నాయి, చాలా కాల్స్ వస్తున్నాయి. ఒకవేళ ఎవరికైనా కాల్స్ మన ప్రీవియస్ కస్టమర్స్ కానీ కొత్త కస్టమర్ కాల్ రెస్పాండ్ కాలేదు అంటే సార్ వేరే కస్టమర్తో కాల్లో మాట్లాడుతున్నట్టు. సో డెఫినెట్గా మీరు రెస్పాండ్ కాకపోతే మళ్ళీ కాల్ బ్యాక్ అయినా చేస్తాం, లేదు అంటే వాట్సాప్లో పింగ్ చేయండి. 2 నెంబర్లు అవైలబుల్ ఉన్నాయి, 9703801488, 9951232346. ఈ 2 నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేయండి, వాట్సాప్లో పింగ్ చేయండి, డెఫినెట్గా మళ్ళీ మీకు రెస్పాన్స్ వస్తుంది సార్ ఖచ్చితంగా. ఇది sir, thank you so much sir, thank you.
Okay sir, thank you. చూసుకోవచ్చు రైతులు అయితే ఇక్కడ పాడి రైతులకి కావాల్సిన చాఫ్ కటర్ అయితే ఇక్కడ అమ్మకానికి ఉన్నాయంటే అవైలబుల్ ఉన్నాయి సార్. ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు స్టాక్ అవైలబుల్గా మనకి ఇక్కడ ప్రజెంట్ మన ఉంటాయి కంటిన్యూస్?
మన దగ్గర ఉంటాయి సార్ మనకి విత్ ఇన్ ఒక 4-5 డేస్లో మనం అడ్జస్ట్ చేసి ఇచ్చేస్తాం సార్. చాలా ఉన్నాయి స్టాక్.
ఓకే, మీరు ఆర్డర్ చేసినట్లయితే కూడా వీళ్ళైతే పంపిస్తారు. ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ మంచి చాప్ కటర్ అయితే
ఒకవేళ ఎప్పుడైనా హై డిమాండ్ ఉన్నప్పుడు కొంచెం ఒక 1 వీక్ టైం పడుతుంది, మనం బుకింగ్ చేసుకుంటే 1 వీక్లో డెలివరీ ఇచ్చేస్తాం సార్.
టైం పడుతుంది అంతే.
ఇప్పుడైతే స్టాక్ రెడీగా ఉన్నాయి సార్, మనం రెడీగా ఉన్నాయి సార్.
స్టాక్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, 30 పశువుల నుంచి 90 పశువుల వరకు అయితే సరిపడా.
100 నుంచి 150 కూడా కొట్టుకోవచ్చు సార్ ఈజీ దాన్ని.
ఓకే, 150 కూడా కొట్టవచ్చు. ఓకే, ఒక 1 అవర్లో అయితే మనకి
ఇది పర్ అవర్ 4 టన్నుల నుంచి 5 టన్నులు కొడుతుంది సార్ మనకి గ్రీన్ గ్రాస్ అయితే 4 టన్నుల పైనే కొడుతుంది.
ఓకే గంటకైతే 4 టన్నుల పైనే. ఓకే, అవును, చాలా చిన్న సైజ్, చాలా చిన్న సైజ్ చూసుకోవచ్చు మీరు.
ఇంకోటి చాపింగ్ కూడా మీరు ఇందాక చూసినట్టు చాలా చిన్నగా వస్తుంది సార్. ఇది గొర్రె పిల్లలు కానీ దానికి కానీ చాలా మంచిగా పనిచేస్తుంది సార్.
ఓకే, గొర్రెలుగా సార్ ఒక 100 నుంచి ఇక్కడ ఓకే 500 నుంచి 1000 పిల్లలు ఉన్న వాటి కూడా ఇవి తినేస్తాయి ఆరామ్సే.
ఇది 500 నుంచి 1000 గొర్రె పిల్లలు కొడుతుంది సార్. ఇది తినే ఆరామ్సే ఇది చిన్నగా వస్తుంది సార్.
ఓకే, అవును,
ఇది ఒకవేళ ఆవులకు చిన్నగా అయితే కొంతమంది రైతులు ఏం చేస్తున్నారంటే చిన్నగా అవుతుందని చెప్పి మళ్ళీ కంప్లైంట్, మరీ చిన్నగా వస్తుంది సార్ ఇంత చిన్నగా అయితే ఎట్లా అంటే ఈ బ్లేడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోమని చెప్తున్నాం సార్ మనం.
అవును, సైజు కూడా మనం ఓకే, మనం సైజు ఎంత కావాలన్నా అందం పెట్టు
ఎంత కావాలి పెద్దగా ఎంతైనా పెంచుకోవచ్చు సార్. ఇది బేసిక్ సైజ్ ఇది.
మీ బేసిక్ సైజ్ ఇది ఇంకా.
దీనికంటే పెద్దగా ఎంత కావాలి 1 ఇంచ్ కావాలన్నా కూడా పెట్టుకోవచ్చు, మనకి ఇబ్బంది లేదు.
ఓకే ఓకే అండి, thank you sir, thank you.
Right sir, thank you so much sir.
Chaff cutters ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్ నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.